కొన్నిసార్లు మనమేదో అనుకుని చేస్తే మిగతా వాళ్ళకి మరొకటి అర్థం అవుతుంది. ఆ లోతు మీరందరూ అంతగా దగ్గర నుంచి చూచారు కాబట్టి ఆయన మీకు ఒక విశ్వరూపంగా కనిపిస్తారు. నాలాంటి పాఠకులకు కథలో నుంచి చాసో మాత్రమే కనిపిస్తారు. బహుశా అది చాలా సుఖకరమైన పరిస్థితి. మరీ దగ్గర నుంచి చూచి నాకు ఒక గట్టి అనుభవం ఉంది. నేను చాలా అభిమానించిన మనుషులను దూరం నుంచి దండం పెట్టేసి పరిచయం చేసుకునే అవకాశం వచ్చినా సరే, వద్దు బాబు మీరు అక్కడే ఉండండి నేను ఇక్కడే ఉంటాను అని అనుకుంటాను. ఎందుకు దగ్గరికి వెళ్ళేసరికి ఆ వాట్స్ అండ్ ఆల్ అంటారు ఇంగ్లీష్లో, అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. అది కాకుండా కథ ద్వారా మాత్రమే నేను సురేందర్ రాజు చేసిన రే ఒకటి రెండు స్టేట్మెంట్స్ని డిబేటబుల్ అని అనగలుగుతాను, అంటాను కూడాను. నిజమే, సాహిత్య విమర్శకులు డిబేటబుల్ స్టేట్మెంట్సే చెయ్యాలి, చేస్తేనే విమర్శ ముందుకు నడుస్తుంది, చర్చ ముందుకు నడుస్తుంది. వీరాభిమానం నాకు ఎవరి మీద లేదు. కాకపోతే అందరినీ దూరం నుంచే చూచి, సాపేక్షంగా చూచి, ఏమిటంటేనండి వీళ్ళని కంపేర్ చేయడానికి లేదు అన్నది నాదొక గట్టి భావం. ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి శిల్పం వాళ్ళది. ఎవరి చివరికి వచ్చిన తర్వాత కృష్ణకుమారి గారు కెమిస్ట్రీ మాత్రమే రాసి తప్పు చేశారు, కథలు రాసుంటే బాగుండేది అన్న నా నిర్ణయం. ఆవిడ కథలో నేరేషను థర్టీ పర్సెంట్ కూడా లేదు, అన్ని డైలాగులే, నాటకం. సీన్ షిఫ్ట్ అయినప్పుడు కూడా ఆ మాట చెప్పలేదు ఆవిడ, సీన్ షిఫ్ట్ అయింది అని చెప్పలేదు. నేను ఇట్లా మాట్లాడుతూ పోతే చాలాసేపు మాట్లాడతాను, కానీ Maruvam మరువకుండా ఇట్లాగే మంచి పనులు చేస్తూ ఉండాలి, మనం ఇట్లాగే కలుస్తూ ఉండాలి. దానికి నా వల్ల ఏమవుతుందో చెబితే నేను కూడా వస్తాను. ఎందుకంటే మాట్లాడుకోవడం అలవాటు లేకుండా అయిపోయింది అందరికీ, దూరాలు ఎక్కువైపోయినాయి. కితనే పాస్ కితనే దూర్. ఒకే ఊళ్ళో ఉంటాము, రాజు నేను సంవత్సరాల తర్వాత దశాబ్దాల తర్వాత చూ మోహన్ చూసుకున్నట్టు. నేను ఎవరిని చెప్పుకుంటే అమ్మో గోపాలం అంటున్నాను. కలుద్దాం, మాట్లాడుకుందాం. Thank you very much. నమస్కారం.